ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 ఆరంభం కావడానికి ఎన్నో రోజులు లేదు. ఇప్పటికే 10 జట్లు కూడా కొత్త సీజన్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నాయి. హోమ్ వేదికల్లో ఏర్పాటు చేసిన ట్రైనింగ్ అండ్ కండిషన్ క్యాంపుల్లో శిక్షణ తీసుకుంటున్నాయి. ఈసారి కూడా ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లు హాట్ ఫేవరెట్గా బరిలోకి దిగుతున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా టైటిల్ వేటలో ఉంది. అయితే ఈ మూడు జట్లు గట్టి పోటీ ఇచ్చేందుకు మరో టీం సిద్ధమైంది. ఈసారి ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్ డార్క్ హార్స్గా బరిలోకి దిగుతుంది. ఈ సీజన్ కోసం జట్టులో చాలా మార్పులు జరిగాయి. కోచ్గా రికీ పాంటింగ్ని నిర్ణయించుకుంది. వేలంలో శ్రేయస్ అయ్యర్ను 26.75 కోట్లకు సొంతం చేసుకుని కెప్టెన్గా నిర్ణయించింది. ఇక పవర్ఫుల్ ఆల్రౌండర్లుగా Glenn Maxwell, Marcus Stoinis, Watts, Omar జాయ్లను సొంతం చేసుకుంది. ఇక బౌలింగ్లో అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్, ఫర్గ్యూసన్, కుల్దీప్ ఉండనే ఉన్నారు. ఇక బ్యాటర్లుగా శ్రేయస్ అయ్యర్, జాష్ ఇంగ్లిస్, నెహల్ వధేరా, శశాంక్ సింగ్లు ఉన్నారు. ఈ జట్టుకు కోచ్గా మోస్ట్ సక్సెస్ఫుల్ కెప్టెన్ రికీ పాంటింగ్ ఉన్నాడు. అంచనాలు లేకపోయినా ఐపీఎల్ 2025లో మోస్ట్ డేంజరస్ జట్టుగా పంజాబ్ కింగ్స్ ఉంది. ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్లు టైటిల్ ఫేవరెట్గా ఉన్న వారిపై అంచనాలు భారీగా ఉన్నాయి. అంచనాలతో బరిలోకి దిగి బోల్తా పడ్డ జట్లు చాలానే ఉన్నాయి. అయితే పంజాబ్ కింగ్స్ అలా కాదు. ఎటువంటి అంచనాలు లేకుండా బరిలోకి దిగుతుంది. గత సీజన్లో కూడా పేల ప్రదర్శన కనబరిచింది. ఈ క్రమంలో పంజాబ్ కింగ్స్ దూకుడే మంత్రంగా ఈ సీజన్ బరిలోకి దిగే అవకాశం ఉంది. 2008లో సెమీఫైనల్, 2014లో ఫైనల్ మినహా ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ కింగ్స్కు చెప్పుకోదగ్గ రికార్డ్స్ లేవు. అయితే కోచ్ రిక్కీ పాంటింగ్, శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో పంజాబ్ రాత మారుతుందో లేదో చూడవలసి ఉంది. ఈ ఐపీఎల్లో మీ ఫేవరెట్ టీం ఏదో నాకైతే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.